అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఓజీ సినిమా బాక్స్ ఆఫీసు దగ్గర అరాచకం సృష్టిస్తుంది. మామూలు అరాచకం కాదు, మామూలు కలెక్షన్ కాదు, బాక్స్ ఆఫీసు బద్దలైపోతుంది ఓజీ దెబ్బకి. రెండు రోజులకి మూడు వందల కోట్లు పైగా వసూలు చేయడం జరిగింది. మూడు వందల పైగా వాళ్ళు ఏదైతే టార్గెట్ బ్రేక్ బ్రేక్ ఈవెంట్ పెట్టుకున్నారో మూడు వందల కోట్లు, అది రెండు రోజుల్లోనే పూర్తి అయిపోయింది. మీ అంటే రేపటి నుంచి వచ్చే అన్ని కూడా లాభాలే, లాభాల బాట పట్టింది ఓజీ. మామూలు అరాచకం కాదు, మామూలు ఊచకోత కాదు, బాక్స్ ఆఫీసు షేక్ అయిపోతుంది ఓజీ దెబ్బకి. రేపు పూర్తి లెక్కలతో, అంటే ఎక్కడెక్కడ ఎంత వసూలు చేసింది, హైదరాబాద్లో ఎంత వసూలు చేసింది, ఆంధ్రాలో ఎంత వసూలు చేసింది, హిందూలో ఎంత వసూలు వసూలు చేసింది, ఓవర్సీస్లో ఎంత వసూలు చేసింది అనేది రేపు ఒక లెక్క తీసుకొచ్చి పూర్తి ఆధారాలతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ముందే చెప్పా, సినిమా ముందుకు ముందే చెప్పా, నూట ఇరవై నుంచి నూట ముప్పై కోట్లు డే వన్ కలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయన్న చెప్పాను. నా అంచనాలు మించే ఎక్కువ కలెక్ట్ చేయడం జరిగింది. నూట తొంభై కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ చేయడం జరిగింది. బ్రేక్ ఈవెంట్ అనేది రెండు రోజుల్లో పూర్తి అయిపోద్ది అని నేను చెప్పాను. అదేవిధంగా రెండు రోజుల్లో మూడు వందల కోట్లు ఓజీ సినిమా కలెక్ట్ చేసింది. రేపు కలెక్షన్ల గురించి పూర్తిగా వీడియో ఒకటి చేస్తాను. అయితే ఈ వీడియో ఎందుకు ఎందుకు చేస్తున్నా అంటే ఒక రెండు విషయాలు మాట్లాడదామని నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. మొదటిది O G cinema piracy. O G cinema piracy అయింది అంటే డే వన్ రోజే, అంటే రిలీజ్ అయిన మరుసటి రోజే ఇది పైరస్ అయిపోయింది. ఇది పైరస్ చేసేసారనమాట. ఆ పైరస్ని మనం ఆపలేం, మనమే కాదు కానీ వాళ్ళు కూడా ఆపలేరు. ఎవరో సినిమా వాళ్ళు కూడా ఆ పైరస్ని ఆపలేరు. దాన్ని మనం ఎవరు ఆపలేరు. దాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు, కానీ మనం దాన్ని కంట్రోల్ చేయకపోగా దాన్ని మనం ఎంకరేజ్ చేస్తున్నాం. ఈరోజు ఓజీ సినిమా పైరస్ని కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ లింకుల్ని సోషల్ మీడియాలో పెట్టి షేర్ చేస్తున్నారు. నేను నిన్నటి నుంచి చూసా, నిన్న చూసా నేను ముఖ్యంగా ఫేస్బుక్లో, అలాగే ట్విట్టర్లో, ఇన్స్టా ట్విట్టర్లో వీళ్ళు ఆ లింకుల్ని షేర్ చేస్తున్నారు. ఎవరెవరైతే ఆ లింకుల్ని షేర్ చేస్తున్నారో వాళ్ళు ఐడియాలన్నీ కూడా ఐడీలన్నీ కూడా నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను తీసి పెట్టుకున్నా, ఎవరెవరు షేర్ చేస్తున్నారు అని. ఆ లింకులన్నీ కూడా వాళ్ళ ప్రొఫైల్స్ కూడా నేను మూవీ టీమ్కి అఫీషియల్ మెయిల్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను వాళ్ళకి మెయిల్ చేస్తా అవన్నీ కూడా. అంటే సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఏమీ ఉండదు.
సినిమా థియేటర్కి వెళ్ళి చూడకపోతే మానేయండి. మీకు పవన్ కళ్యాణ్ గారు నచ్చకపోతే వదిలేయండి. అంతేగాని పైరసీని ఎంకరేజ్ చేసి ఇదిగో హెచ్డి ప్రింట్, హెచ్డి ప్రింట్ అది హెచ్డి ప్రింట్ వచ్చింది, అది హెచ్డి ప్రింట్ వచ్చింది, దీన్ని మీరు చూడండి, దానికి సంబంధించిన లింక్ ఇది అని చెప్పేసి ఆ లింక్ని వీళ్ళు షేర్ చేస్తున్నారంటే నిజంగా వీళ్ళు మనుషులా కాదా నాకైతే అర్థం కాల. ఇలాంటి వాళ్ళ మీద నిజమైన కఠినమైన శిక్షలు తీసుకోవాలి, చట్టపరమైన తీసుకోవాలి వీళ్ళ మీద. లేకపోతే ఇలాంటి ఆకతాయిలు ఆగరు. ఈ రోజున ఓజీ సినిమా, రేపొద్దున మరో సినిమా. గతంలో గేమ్ చేంజర్ సినిమా కూడా డే వన్ రోజే సాయంత్రానికి పైరేట్ చేసేసారు. పైరేట్ చేసేసి హోటల్లో ప్లే చేశారు, బస్సుల్లో ప్లే చేశారు, ఎక్కడ పడితే అక్కడ ప్లే చేసి ఆ సినిమాని ఆ లాస్ట్కి చంపేశారు. ఇప్పుడు ఓజీ సినిమా మీద పడ్డారు. ఇప్పుడు ఓజీ సినిమా కూడా ఆ పైరసీని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ లింకులు చేసి లింకులని షేర్ చేస్తున్నారు వీళ్ళు. ఒక్కటి మా ఒక్కటి చెప్తున్నా అండి, నేను ఒక్కటి చెప్తున్నా వినండి పూర్తిగా. మా ఇంటి నుంచి మీ ఇంటికి ఎంత దూరమో మీ ఇంటి నుంచి మా ఇంటికి అంతే దూరం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీకు నచ్చలేదు, యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ హెచ్డి ప్రింట్ని, ఈ పైరసీని లింకులు షేర్ చేస్తున్నారు. రేపొద్దున మీ హీరో సినిమా వస్తుంది, ఓకేనా? రేపొద్దున మీ హీరో సినిమా వస్తుంది, మీ హీరో సినిమాలు కూడా ఇలాగే పైరట్ చేయరని గ్యారంటీ ఏముంది? అప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు అనుకుంటారు కదా, ఎవరో ఒకరు కొంతమంది ఉంటారు కదా ఆవేశ పట్నంలో కోపంతో, మా హీరో పైరస్ పైరట్ చేసిన లింకుల్ని షేర్ చేశారు, మేము కూడా మీ హీరో సినిమాని పైరసీని లింకుల్ని షేర్ చేస్తాము, మేము కూడా అందరికి పంపిస్తాము అని చేస్తే అప్పుడు పరిస్థితి ఏంది? ఇప్పుడు మీరు లింకుల్ని షేర్ చేసి దాని దానివల్ల హీరో ఏం కాదు, హీరో షేప్ అది మీ హీరో అయినా సరే, పవన్ కళ్యాణ్ గారి సినిమా పవన్ కళ్యాణ్ గారి అయినా సరే, ఎవరైనా సరే హీరోలు షేపు షేప్గానే ఉంటారు. కానీ ప్రొడ్యూసర్ లాస్ పోతాడు, నష్టపోతాడు ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది ఒక సినిమా అంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారు లేకుంటే ఒక డైరెక్టరు ఒక నిర్మాత కూడా కాదు. ఒక సినిమా అంటే కొన్ని కుటుంబాలు, కొన్ని కుటుంబాలు ఒక సినిమా మీద ఆధారపడి ఉంటాయి. అలాంటి వాళ్ళ బతుకుల మీద మీరు దెబ్బ కొడుతున్నారు. మీరు దాన్ని షేర్ చేస్తారా మీరా? మీ ప్రొఫైల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి, మొత్తం షేర్ చేస్తా, మొత్తం పంపిస్తా, వాళ్ళకి మెయిల్ చేస్తా. ఒక్కొక్కరి మీద కేసులు పెట్టి పెట్టించే ప్రయత్నం నేను చేస్తాను. నేను వాళ్ళతో మాట్లాడతా, కావాలంటే నాకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కూడా షేర్ చేపిస్తా. బొంగన పెట్టి దండేటట్టు చేస్తా మిమ్మల్ని. పైరసీని ఎంకరేజ్ చేయటమేంట్రా వాళ్ళ ఫుడ్ గలరా, సిగ్గుందరా మీకు అసలుకే? రేపొద్దున మీ హీరో సినిమా వస్తుంది, అది కూడా పైరేట్ చేస్తే మీరు కూడా ఓకే అంటారా? సైలెంట్గా ఉంటారా? మీకు బాధ రాదా? మీకు కోపం రాదా? మీరు తిట్టుకోరా? వాళ్ళ మీద కేసులు పెట్టాలని మీరు కోరుకోరా? కోరుకుంటారు కదా. అప్పుడు మీ హీరో సినిమా అయితే పైరేట్ చేయకూడదు, మిగతా హీరో సినిమాలు అయితే పైరేట్ చేసి చేయొచ్చు, లింకులు షేర్ చేయొచ్చు.
సిగ్గు లేకుండా అసలు హెచ్డి ప్రింట్ అండి అది, హెచ్డి ప్రింట్ పూర్తిగా హెచ్డి ప్రింట్ డౌన్లోడ్ వచ్చింది, ఇదిగో దానికి సంబంధించిన లింక్ ఇది, ఈ లింక్ మీరు చూస్తే డౌన్లోడ్ అవద్ది అని చెప్పి ఆ లింక్ని షేర్ చేస్తున్నారు వీళ్ళు పనికి మాలిన వాళ్ళు. సిగ్గుండాలా ఇలాంటి పనులు పనులు చేసేదానికి? సిగ్గుపడండి రా కొంచెమన్నా. రెండో విషయం ఏంటంటే, ఇందాక ఇందాకనే చూశాను నేను, అల్లు అర్జున్ గారు ఏదైతే ఓజీ సినిమాకి వెళ్ళడం జరిగింది, వెళ్ళడంట వెళ్ళడం జరిగింది. నేను కూడా సోషల్ మీడియాలో చూసా. వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ గారు సినిమా నచ్చక నచ్చక నచ్చలేదంట. నచ్చకపోయేసరికి ఆ సినిమాని చూడలేక సినిమా మధ్యలోనే వెళ్ళిపోయాడు అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు. ఆయనకి నచ్చలేదంట, అల్లు అర్జున్ గారికి నచ్చలేదంట, దానివల్ల ఆయన మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోయాడు అని చెప్పేసి దాని మీద ట్రోల్ చేస్తున్నారు. ఆ సిగ్గుందరా మీకు అసలు కొద్దిగా? అల్లు అర్జున్ గారు పూర్తిగా సినిమా చూశాడు, సినిమా చూసేశారు. ఆయన సినిమా రావడం జరిగింది, ఆయన చూడడం జరిగింది, అంతా అయిపోయింది. ఆయన వెళ్ళే దాంట్లో మీరు దాన్ని దీన్ని ఎడిట్ చేసి ఎటటోట చేసేసి దాన్ని మీరు ఇగో ఇలా చేస్తున్నారు, అల్లు అర్జున్ గారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు హడావిడి చేస్తున్నారు, నానా హంగామీ చేస్తున్నారు. అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం లేకపోతే సినిమాకే రారు, ఒకటి గుర్తుపెట్టుకోండి, సినిమాకే రారు. అల్లు అర్జున్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లేకుంటే మెగా కుటుంబం కానీ అల్లు అర్జున్ గారు అల్లు అల్లు అర్జున్ కానీ వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళందరూ ఒకటే. రేపు రేపు వాళ్ళు వాళ్ళు ఒకటి అవుతారు, వాళ్ళు ఎప్పటికైనా ఒకటే. మధ్యలో ఉన్న వాళ్ళు నువ్వు నేను ఎర్రి పప్పలం అవుతాం, ఎర్రి పప్పలం అవుతావు, అది గుర్తుపెట్టుకుని ఒకసారి. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు వాళ్ళు అంతా ఓకే, కానీ మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రం మనం మాత్రం ఎర్రి పప్పలు అయిపోతాం. ఈ ఈ ఫ్యాన్ వారు గొడవలు చేయటం, ఆ ఫ్యాన్స్ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి లేకుంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ గొడవలు సృష్టించడం, ఇలాంటి పనికి మాలిన పనులు ఆపండి. అల్లు అర్జున్ గారి సినిమా అయినా సరే కలెక్షన్ రావాలంటే మెగా అభిమానులు కూడా చూడాలి, అలాగే అలాగా కామన్ ఆడియన్స్ కూడా చూడాలి, అప్పుడే కలెక్షన్ వస్తాయి, ఆ సినిమా హిట్ అవుద్ది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా అయినా సరే అందరు ఆ హీరోల అభిమానులు చూడాలి, అందరూ చూస్తేనే ఆ సినిమా హిట్ అవుద్ది, ఆ సినిమా కలెక్షన్స్ వస్తాయి. ఒక్క హీరో అభిమానులే సినిమా చూస్తే ఆ సినిమా హిట్ అవ్వదు, ఆ సినిమా కలెక్షన్ రావు. హిట్ అయినా సరే, హిట్ టాక్ వచ్చినా సరే కలెక్షన్లు రావు. అందరూ చూడాలి, అందరూ చూస్తేనే ఆ సినిమాకి కలెక్షన్స్ వస్తాయి. అది దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు మీరు పవన్ కళ్యాణ్ గారి మీద పడి మాట్లాడితే రేపొద్దున అల్లు అర్జున్ గారి మీద పడి మాట్లాడతారు, రేపొద్దున ప్రభాస్ గారి మీద మాట్లాడి పడి మాట్లాడతారు. హీరోలు అందరూ ఒకటే, మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రం ఎరిపప్పలు అవుతావు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను ఈ పైరస్ లింకులు ఎవరైతే షేర్ చేశారో వాళ్ళన్ని ప్రొఫైల్స్ నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను. వాళ్ళకి సంబంధించిన ప్రొఫైల్స్ అన్ని నాకు ఉన్నాయి. డివివి దానయ్య అఫీషియల్ మెయిల్ ఐడికి నేను వాటిని మెయిల్ చేస్తాను. ఖచ్చితంగా మెయిల్ చేసిన తర్వాత కూడా మాట్లాడవలసిన వాళ్ళతో మాట్లాడతాను. ఖచ్చితంగా మిమ్మల్ని బొక్కలు వేపిస్తా, ఖచ్చితంగా చూడండి కావాలంటే. Thank you.